హాయ్ అండి, నమస్తే అండి. నేను మీ Eshwar. Welcome to Bodlas kitchen. ఈరోజు మనం పాలకూరతో ఉల్లికారం చేసుకుందామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దవాళ్ళు అందరూ ఇష్టంగా తినొచ్చు. ఆకుకూరలు తిన్న వాళ్ళు కూడా ఇలా చేసి పెడితే తినేస్తారు. ముందుగా ఒక పెద్ద కట్టను పాలకూర తీసుకొని ఉప్పు నీళ్ళల్లో కడిగి శుభ్రంగా తడి లేకుండా ఇలా సన్నగా తరిగి పెట్టుకున్నాను. ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు, ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, అలాగే 10 ఎండుమిర్చి, 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, ఒక 4 పెద్ద ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని 2 స్పూన్లు నూనె వేసుకొని ముందుగా ధనియాలు, మినపప్పు, పచ్చిశనగపప్పు, జీలకర్ర, అలాగే ఎండుమిర్చి, కొన్ని ఎల్లుల్లిపాయలు కూడా వేయించి పెట్టుకున్నాను. ఆ క్లిప్పు మిక్స్ అయిందండి. ఇప్పుడు అందులోనే ఇంకో 2 స్పూన్లు నూనె వేసుకొని ఉల్లిపాయలు మగ్గిన తర్వాత లాస్ట్లో నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తడిపి పెట్టుకున్నాను. అలాగే ఎల్లుల్లిపాయలు కూడా వేసి స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ ఎండుమిర్చి ఇవన్నీ మనం మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ ఉల్లిపాయ మిశ్రమాన్ని కూడా చల్లారబెట్టుకొని ఇందులో వేసి మిక్సీ పట్టుకుంటున్నాను. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఆకుకూరలు తిన్న వాళ్ళు కూడా చక్కగా తినేస్తారు. ఇప్పుడు మనం ఇది ఒకసారి అంతా మిక్సీ పట్టుకుందామండి. దీంట్లోనే తగినంత సాల్ట్ కూడా వేసుకుందాము. మనకి ఆకుకూరలు ఎక్కువ పట్టదు, కొంచెమే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది పక్కకు పెట్టుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ వేసుకొని పోపు గింజలు, అలాగే కొంచెం జీలకర్ర, అలాగే మనం ఎండుమిర్చి 2 తుంపుకొని అందులోనే వేసుకుంటున్నాను. ఇప్పుడు అవి కొంచెం వేగిన తర్వాత ఎల్లుల్లిపాయలు క్రష్ చేసుకొని 4 వేసుకున్నాను. అందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నానండి. ఇవన్నీ కొంచెం వేగిన తర్వాత మనం పాలకూర సన్నగా కట్ చేసి పెట్టుకున్న పాలకూర మొత్తం వేసుకుందామండి. ఇప్పుడు ఇవి వేగిన తర్వాత వేసుకుందాము. పాలకూర వేస్తున్నాను. ఇప్పుడు ఇవి వేగిపోయాయి కదా, పాలకూర అయితే వేసుకుంటున్నాను. ఇది కొంచెం మగ్గిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ మిశ్రమం కూడా ఇందులోనే వేసుకుందామండి. పాలకూర ఇందులో నీరు ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం వాటర్ ఏమీ వేయాల్సిన అవసరం లేదు ఆకుకూరల్లో. ఇప్పుడు ఇది మగ్గింది కదండి, మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఉల్లిపాయ మిశ్రమం మొత్తం ఇందులోనే వేసుకుంటున్నాను. అందులోనే కొంచెం పసుపు కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఇదంతా మిశ్రమాన్ని మొత్తం ఒకసారి అయితే మిక్స్ చేసుకొని పైకి నూనె తేలేదాకా మనం ఉడకనిద్దామండి. చూసారా, ఇప్పుడు ఆయిల్ తేలుతుంది కదా, ఇందులోనే కొంచెం కారం వేసుకొని అలాగే సాల్ట్ సరిపోయిందో లేదో కొంచెం సాల్ట్ కూడా వేసుకుందాము. మీకు కావాలనుకుంటే ఇందులో లాస్ట్లో కొత్తిమీర కూడా చల్లుకోవచ్చు. నేనైతే ఇలా తినేసానండి. చాలా టేస్టీగా ఉంది. పిల్లలు కూడా బాగుందన్నారండి. వీడియో నాకు నచ్చినట్టయితే లైక్ చేయండి.